ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులు నిర్వహించిన మాక్ అసెంబ్లీ కార్యక్రమంపై వైసీపీ నేతల వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశమయ్యాయి. ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరై చిన్న వయసులోనే విద్యార్థులు వ్యవహరిస్తున్న తీరు, విధానపరమైన ప్రశ్నలు, ప్రతిస్పందనలు చూసి ప్రశంసలు కురిపించారు. పిల్లల వినయం, సంస్కారం, పార్లమెంటరీ ప్రవర్తన అందరినీ ఆకట్టుకున్నాయి. అయితే ఈ కార్యక్రమంపై వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యలు వివాదాన్ని రేపాయి. అసెంబ్లీ స్పీకర్ కుర్చీలో విద్యార్థులను ఎలా కూర్చోబెడతారని ఆయన మీడియా ముందుంచగా, ఇది నిజమైన అసెంబ్లీ కాదని విలేకరులు గుర్తు చేసిన తర్వాత కూడా విమర్శలు కొనసాగించారు.
తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఈ మధ్యకాలంలో మొన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం విద్యాశాఖ ఒక మాస్ అసెంబ్లీని ఏర్పాటు చేసింది. దానికి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు అటెండ్ కావడం జరిగింది. వాళ్ళు అసెంబ్లీ అంటే ఆ మాస్ అసెంబ్లీలో ఆ చిన్న వయసులో విద్యార్థులు మాట్లాడే విధానాలు, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ గౌరవము అన్నీ కూడా అంటే రాబో తరాలకు కూడా రేపు రాజకీయ రంగంలో కూడా ఒక సూచకంగా ఉండాలనే ఉద్దేశంతోనే పెట్టడం జరిగింది. దాన్ని రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, తెలుగు వారు కావచ్చు, చాలామంది అప్రోచ్ చేసి ఎంతోమంది కూడా దానికి కామెంట్ పెట్టడం కావచ్చు, చాలా ఎక్సలెంట్గా మాట్లాడని చెప్పడం జరిగాయి. కానీ మన రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా, హోదా లేకపోయినా కూడా మనం అనాలి ప్రతిపక్ష పార్టీ అని. ఆ పార్టీలో మరి అందరికన్నా ముందు అంటే గతంలో కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విధి చాలామంది విధానం సార్, అది అన్నీ మర్చిపోయి మీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడి ఏ శాఖ ఎవరికో తెలియని కూడా తెలియకుండా తిట్టడమే చేసుకుని ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఈ స్థాయికి చేపడింది. ఇంకా మీద కూడా అసెంబ్లీని దేవాలయంగా భావించి మనకు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్సే చెప్పుకొని ప్రభుత్వానికి ఆ కోరిక ఆ ప్రాబ్లమ్స్ని ప్రయోజనం చేకూర్చే మాట్లాడుకొని ఇట్లా మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ఈరోజు పిల్లలు బ్రహ్మాండంగా దేశంలో ఉన్న ప్రజా తల్లిదండ్రులతో కావచ్చు, మేధావుల దగ్గర వాళ్ళు జేజేలు కూర్చున్నారు. మీరు ఇలా ముందుకొచ్చి ఏదంటే అది మాట్లాడి మీరు ప్రజల్లో మీ పార్టీని మీరు చులకనగా కాకుండా తెలియజేస్తున్నాం. నమస్కారం.